Print and electronic media మిత్రులకి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఖమ్మం ఆర్డీఓ గారు టీఎన్జీవోస్ హౌస్ బిల్డింగ్ సొసైటీ పైన ప్రెస్ మీట్ ద్వారా ప్రభుత్వ భూమిని ఆక్రమించినట్టుగా టూ టౌన్లో మరియు అదేవిధంగా ఖమ్మం రూరల్ పోలీస్ స్టేషన్లో కేసులు పెడుతున్నట్టుగా మేనేజింగ్ కమిటీల పైన, గత కమిటీలు, ప్రస్తుత కమిటీ పైన సోషల్ మీడియా ద్వారా చూసాము. TNGOs house building society managing committee ద్వారా కానీ, ప్రాథమిక సభ్యుల ద్వారా కానీ, సొసైటీ ద్వారా కానీ ఎక్కడ కూడా గజం భూమి కూడా మేము ఆక్రమించలేదు. ఒకవేళ ఆక్రమించినా ప్రభుత్వాన్ని స్వాధీనపరచుకోమని లిఖితపూర్వకంగా గత మా మాజీ అధ్యక్షులు లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ అదే పనిగా సొసైటీని బదనాము చేస్తూ మా ప్రాథమిక సభ్యుల మనోభావాలు దెబ్బతినే విధంగా కేసులు పెట్టడం, అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులకి, అధికారులకి ఒత్తిళ్ళకి లొంగి ఒక సర్వే ఏదైనా చేయాలన్నప్పుడు యజమానికి కానీ, పక్కన సరిహద్దుదారునికి కానీ, పట్టేదారునికి కానీ నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఇచ్చిన పిదప కూడా ఏదైనా ఆక్రమణ జరిగితే దాని మీద వివరణ అడగాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారి దగ్గర నుంచే ఎల్ఆర్ఎస్ పథకాలు, అదేవిధంగా ల్యాండ్ రెగ్యులేషన్ పథకాలు వస్తున్నాయి. కానీ మేము వాటిని కూడా అంటలేదు. మేము ఎటువంటి ప్రభుత్వ భూమిని ఆక్రమించలేదు. ఒకవేళ ఆక్రమించినా మీరు స్వాధీనపరచడానికి మాకు అభ్యంతరం లేదు. ఒకవేళ మిగిలి ఏమైనా ఉంటే మా ఉద్యోగులకి మార్కెట్ రేటుకి ఇచ్చినా మేము తీసుకోవడానికి సొసైటీ తరఫున సిద్ధంగా ఉన్నాం. కానీ ఇట్లా అసంబద్ధంగా, అన్యాయంగా, న్యాయబద్ధంగా కాకుండా వ్యక్తిగత కక్షలతోటి చేయడం అనేది కరెక్ట్ కాదు. మీ ద్వారా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా గౌరవ అధికారులకి, మా మిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నాం. సొసైటీ ఎటువంటి తప్పు చేయలేదు. సొసైటీ న్యాయబద్ధంగా రూల్ ప్రకారమే పోయింది. కొంతమంది మా సభ్యులు ఇందులో ప్లాట్లు తీసుకొని ప్లాట్ అలాట్ అయిపోయి ఇల్లు కట్టుకోకుండా దాన్ని సేల్ చేసి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే కొంతమంది మా సభ్యులు మా కమిటీలో పోటీ చేసి ఓడిపోయి, అదేవిధంగా యూనియన్లో ఓడిపోయి మా మీద వేసే వాడికి సపోర్ట్ చేయొద్దని న్యాయంగా చట్టపరంగా సర్వే చేయించి మా సమక్షంలో సరిహద్దుల్ని ఫిక్స్ చేసి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తాను.